Thank you.
Thank you sir, thank you so much. మొహమాట పడకూడదు ఇక్కడ ఎక్కడా కూడా అసలు. శ్రీ- శ్రీనందన్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ నుంచి ఆ, విజయలక్ష్మి గారిని వేదిక మీదకి ఇన్వైట్ చేస్తున్నాము. అలాగే మా యాక్టర్ కిరీటి గారిని కూడా welcome చేస్తున్నాము. ఈ సినిమాలో చాలా డిఫరెంట్ మంచి పాత్ర ప్లే చేశారు. పేరునే కిరీటం ఉంది కాబట్టి. సో కిరీటి గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అంటే మీ రోల్ గురించి చెప్పి బెస్ట్ విషెస్ చెప్పిన తర్వాత మీరు కూడా ఒక డైలాగ్ చెప్పాలి ఈరోజు. అంటే వీడియో ప్లే చేస్తాం మేము.
సరే,
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అసలు ఆ, ఈ పాట title love on the haters. అంటే మనం ఏదైనా ఎదుగుతున్నప్పుడు కానీ మన ఎదుగుదలకి చిహ్నంగా ఈ హేటర్స్ అనే వాళ్ళు ఎప్పుడు మన దగ్గరే ఉంటారు. మనకి హేటర్స్ ఉన్నారంటే మనం ఏదో కరెక్ట్ చేస్తున్నట్టే గుర్తుంచుకోండి లైఫ్ లో కూడా. సో మనం హేటర్స్ ఏం సమాధానం చెప్తాము అన్నదే ఈ పాట. అండ్ పాట గురించి చెప్పే ముందు I would like to add a little thing about మనందరికీ ఎంతో ఇష్టమైన దర్శకుడు పూరి జగన్నాథ్ గారు. పూరి జగన్నాథ్ గారు పూరి జగన్నాథ్ గారు యంగర్ జనరేషన్ ఇన్ఫ్లుయెన్స్ చేసిన విధానం అంత ఇంత కాదు. అసలు he's a huge inspiration to all the youngsters everywhere. So ఆయన స్వాగ్, ఆయన స్టైల్, ఆయన యాటిట్యూడ్, ఆయన స్వాగ్ కొంచెం ఉంచే ప్రయత్నం చేసాం ఈ పాటలో. సో హేటర్స్ కి ఏం చెప్తాం? చుట్టూ ఉన్న ప్రతి
వాళ్ళని స్టేజ్ మీదకి ఒక్కసారి రమ్మంటారా? Please, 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 as an actor I I wish you you should come on the stage, please.
Super super, రండి రండి రండి. అప్పటి నుంచి మా బొమ్మ బ్లాక్ బస్టర్ కి మంచి పుషప్ ఇస్తూ మా యూత్ స్టార్స్.
Yeah.